ఇది వచ్చేసి Samsung S nine F E and ఇది వచ్చేసి Xiaomi Pad six. Price wise almost ఇప్పుడు సేమ్ ఉన్నది, కాకపోతే ఏంటంటే ఫీచర్స్ వైజ్ చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈ వీడియో ఎండ్లోని నేను నా రికమెండేషన్ ఓవర్ అదైతే చూద్దాము. Let's get into the details. Samsung S nine F E మీకు టూ వేరియంట్స్ ఉంటాయి, వైఫై అండ్ ఫైవ్ జీ. కానీ xiaomi ప్యాడ్ సిక్స్ మాత్రం ఓన్లీ వైఫైయే సపోర్ట్ చేస్తుంది. ర్యామ్ స్టోరేజ్ విషయానికి వస్తే Xiaomi Pad six six G B, one twenty eight G B, eight G B, two fifty six G B మాత్రమే సపోర్ట్ చేస్తుంది. కానీ Samsung six G B, one twenty eight G B, eight G B, one twenty eight G B, eight G B, two fifty six G B, twelve G B, two fifty six G B supported ఉంటుంది. కాకపోతే xiaomi ప్యాడ్ సిక్స్లో ఎక్స్పాండబుల్ స్టోరేజ్ ఉండదు. సామ్సంగ్ ఎస్ నైన్ ఎఫ్ఈలో మాత్రం ఎక్స్పాండబుల్ స్టోరేజ్ అయితే ఉంటుంది. కలర్స్ విషయానికి వస్తే Xiaomi Pad six graphite grey six G B eight G B వేరియంట్స్లో వస్తుంది. మింట్ బ్లూ మాత్రం ఎయిట్ జీబీ వేరియంట్లోనే వస్తుంది. Samsung S nine F E mint, lavender, grey, silver కలర్స్లో వస్తుంది. పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రెండు ఆల్మోస్ట్ ఈక్వల్గానే ఉన్నాయి. There is నాకైతే అంత పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. కానీ Samsung S nine F E Exynos thirteen eighty chip ప్రాసెసర్తో వస్తుంది. Xiaomi Pad six Snapdragon eight seventy ప్రాసెసర్తో వస్తుంది. Samsung S nine F E only dual speaker, కానీ xiaomi pad six quad speakers, అంటే మీకు ఫోర్ స్పీకర్స్ xiaomi ప్యాడ్ సిక్స్లో వస్తాయి. అంతేకాకుండా మీకు డాల్బీ అట్మాస్, డాల్బీ విజన్ రెండు xiaomi ప్యాడ్ సిక్స్లో వస్తుంది. సైజ్ విషయానికి వస్తే రెండు almost same. Xiaomi Pad six eleven inch, Samsung S nine F E ten point nine inch. Display resolution వచ్చేసి two three zero four by fourteen forty Samsung S nine F E and two eighty eighty by eighteen hundred Xiaomi Pad six. Samsung S nine F E only ninety hertz refresh rate support చేస్తుంది. కానీ xiaomi ప్యాడ్ సిక్స్ మాత్రం one forty four hertz refresh rate support చేస్తుంది. మీకైతే స్మూత్ పర్ఫార్మెన్స్ అయితే షామీలోనే దొరుకుతుంది. మీరు నెట్ బ్రౌజ్ చేస్తున్నా, పీడిఎఫ్ని స్క్రోల్ చేసినా సరే, మీరు ఏదైనా రీడింగ్ పర్పస్కి తీసుకున్నా సరే మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ మాత్రం షామీనే ఇస్తుంది. అలాగే బ్యాటరీ విషయానికి వస్తే Samsung S nine F E eight thousand m A h battery and Xiaomi Pad six eight thousand eight hundred and forty m A h. And సామ్సంగ్తో పోలిస్తే Xiaomi Pad six light weight. Samsung వచ్చేసి five twenty grams and Xiaomi Pad six four ninety grams. Charging విషయానికి వస్తే Xiaomi supports thirty three watt fast charging hundred percent in just hundred minutes. కాకపోతే xiaomi ప్యాడ్ సిక్స్లో మాత్రం హీటింగ్ ఇష్యూస్ అయితే లేవు, కానీ సామ్సంగ్లో అయితే మాత్రం ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు హీటింగ్ ఇష్యూస్ అయితే మీకు తెలిసిపోతుంది. అలాగే xiaomi ప్యాడ్ సిక్స్లో ఫింగర్ ప్రింట్ సెన్సార్ లేదు. ఇప్పుడు మనం యాక్చువల్ ప్రోడక్ట్ విషయానికి వస్తే పైన వచ్చేసి Xiaomi Pad six two speakers with Dolby Vision Atmos అనే లోగో ఉంటుంది. samsung విషయానికి వస్తే వన్ స్పీకర్ పైన ఇంకా ఎక్స్పాండబుల్ మెమరీ స్లాట్ ఉంటుంది. రైట్ సైడ్ విషయానికి వస్తే మీకు వాల్యూమ్ రాకర్ ఉంటుంది xiaomi ప్యాడ్ సిక్స్లో. Samsung finger print sensor with power button, volume rockers and bottom మీకు xiaomi ప్యాడ్ సిక్స్లో టూ స్పీకర్స్, సామ్సంగ్లో one speaker, type C cable port. Left side Xiaomi Pad సిక్స్లో అయితే ఏం బటన్స్ కానీ ఏమీ లేవు. సామ్సంగ్కి మాత్రం కీబోర్డ్ అటాచ్ చేసుకోవడానికి మ్యాగ్నెటిక్ అటాచ్మెంట్ ప్లేస్ హోల్డర్ అయితే ఉంది. And both are metal bodies. మీకైతే రెండు మెటల్ వస్తుంది, కానీ xiaomi ప్యాడ్ సిక్స్ కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. రెండు పోలిస్తే చాలా థిన్గానే ఉంటాయి, కానీ xiaomi ప్యాడ్ సిక్స్ ఇంకొంచెం థిన్ అని అనిపిస్తుంది. ఎందుకంటే గ్లాస్ పోర్షన్ ఫ్రంట్ సైడ్ అయితే వాళ్ళు కొంచెం కర్వ్డ్ ఇచ్చారు కాబట్టి మీరు చేతిలో పట్టుకునేటప్పుడు మాత్రం xiaomi ప్యాడ్ సిక్స్ మీకు చాలా థిన్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే xiaomi ప్యాడ్తో పాటు మీకు పెన్ ఫ్రీగా రాదు, ఇది బయట నుంచి పర్చేజ్ చేసుకోవాలి. కానీ it is worth to purchase. Samsung నుంచి వాళ్ళు ఎస్ పెన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది బేసిక్ ఎస్ పెన్. ఇది samsung ఎస్ పెన్లో ఒకటే ఒకటి సింగిల్ ఫిజికల్ బటన్ ఉంటుంది. అలాగే xiaomi పెన్కి వస్తే మీకు టూ బటన్స్ ఉంటాయి, కానీ xiaomi ప్యాడ్ సిక్స్కి వచ్చేటప్పటికి మీకు టూ బటన్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఫ్రంట్ బటన్ డిలీట్ ఆప్షన్కి అయితే ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏదైనా వెబ్సైట్ బ్రౌజ్ చేస్తున్నప్పుడు కానీ, పీడిఎఫ్ చూస్తున్నప్పుడు కానీ మీరు ఫ్రంట్ బ్యాక్ ఈ బటన్స్ క్లిక్ చేసి నావిగేషన్ కూడా చేయొచ్చు. అలాగే మీరు ఎంఐ క్యాన్వాస్లో కనుక పెయింట్ చేస్తున్నప్పుడు ఈ ఫ్రంట్ బటన్ క్లిక్ చేసి you can choose between pens, మీరు ఏదో ఒక పెన్ని చూజ్ చేసుకోవచ్చు. అలాగే బ్యాక్ బటన్ ప్రెస్ చేస్తే మీకు నచ్చిన కలర్స్, అక్కడ ఉన్న కలర్స్లోని కూడా మీరు ఏదైతే కలర్ అనుకుంటున్నారో అది చూజ్ చేయొచ్చు. xiaomi ప్యాడ్ సిక్స్లో వచ్చే ఎంఐ క్యాన్వాస్ బేసిక్ యాప్ అది. అంటే నేను క్యాన్వాస్ నోట్ టేకింగ్ యాప్ గురించి మాట్లాడుతున్నాను. అదైతే కొంచెం బేసిక్ అనిపిస్తుంది, కానీ samsungలో మాత్రం Samsung Note is much advance than Xiaomi Pad six. మీరు నిజంగా అనాటమీ క్లాసెస్ రాసుకోవడం, లేదంటే ఒక జామెట్రీ క్లాస్ లెసన్ చేస్తున్నప్పుడు రాసుకోవడానికి ఒక స్టూడెంట్ అయితే, ఆర్కిటెక్ట్ అయితే, మీరు ఇలాంటి పెయింట్కి సంబంధించి ఏమైనా నాకు ఇంపార్టెంట్ అనుకుంటే samsung నోట్ అయితే చాలా బాగుంటుంది. కానీ పెన్ ఎక్స్పీరియన్స్కి వచ్చేటప్పటికి మీకు xiaomi పెన్ వచ్చేసి స్క్రీన్ మీద ప్లాస్టిక్తో ఏదో గీకినట్టు ఉంటుంది. అదే samsung వచ్చేటప్పటికి మీకు రబ్బర్తో ఏదో గీకినట్టు ఉంటుంది. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే xiaomi పెన్ తోటి మీరు రాస్తున్నప్పుడు మీకు ఏదో మీ కలరు ఫాలో అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది. అది ఆ ప్రాబ్లం అయితే samsungలో ఉండదు. అంటే colour pen nib same at a time flow అవుతున్నట్టు samsungలో అనిపిస్తుంది. కాకపోతే రైటింగ్ విషయానికి కనుక వస్తే మాత్రం I prefer Xiaomi. App విషయానికి వస్తే మాత్రం samsung. ఇదే కాకుండా మీకు xiaomi pad సిక్స్లో ఏంటంటే డైరెక్ట్గా మీ మానిటర్ తోటి జస్ట్ ఒక one H D M I type C port cable తోటి మీరు ఈ స్క్రీన్ని ప్రొజెక్ట్ చేసి బిగ్ మానిటర్ స్క్రీన్లో మీరు చూడొచ్చు. మీరు ఒక బిజినెస్, ఒక స్మాల్ బిజినెస్ ఓనర్ అనుకోండి, మీరు కంప్యూటర్ పెట్టే బదులు xiaomi pad six open చేసుకొని దానికి ఒక మానిటర్ తగిలించుకొని బ్లూటూత్ కీబోర్డ్ మౌస్ తగిలించుకుంటే మీకు ఆల్మోస్ట్ ఒక కంప్యూటర్ లాగానే పనిచేస్తుంది డే టు డే యాక్టివిటీస్ కోసం. దీని గురించి అయితే నేను డెడికేటెడ్ వీడియో కూడా చేశాను, ఆ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. నిజంగా మీరు ప్రొడక్టివిటీ గురించి ఆలోచిస్తే మాత్రం xiaomi pad six చాలా బాగుంటుంది. అందుకే నేను samsung కంటే xiaomi pad సిక్స్ని ప్రిఫర్ చేస్తాను. బ్యాటరీ షామీనే ఎక్కువ ఇస్తుంది, resolution Xiaomi, fast charging Xiaomi, heating issues షామీలో లేవు, ఫింగర్ ప్రింట్ సెన్సార్ samsungలో ఉంది, అది ఫేస్ లాక్ ఉన్నా అది పెద్ద డే టు డే యాక్టివిటీస్లో మనకి డిఫరెన్స్ రాదు. ఇంకోటి samsung వన్ టీబీ ఎక్స్పాండబుల్, దీన్ని టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ తీసుకొని క్లౌడ్ స్టోరేజ్లో తీసుకుంటే మీకు అంతా ఆన్లైన్ ఉంటుంది, అది కూడా పెద్ద డిఫరెన్స్ కాదు అని నేను అనుకుంటున్నాను. Refresh rate Xiaomi one forty four hertz, resolution Xiaomi, మీకైతే క్లియర్ వ్యూ కలర్స్ తోటి Xiaomi Pad six it's resolution. మీరు నెట్ఫ్లిక్స్ కానీ యూట్యూబ్ కానీ గేమ్స్ ఆడుతుంటే మాత్రం xiaomi pad six అయితే చాలా చాలా బాగుంటుంది. అదే అండి ఇప్పటికీ అయితే ఇవి టిల్ now నాకు రికమెండేషన్ అయితే ఏంటంటే Xiaomi Pad six Samsung S nine F E కంటే చాలా బెటర్ ఆప్షన్ ఇస్తుంది విత్ పెన్, మీరు ఇది కూడా పెన్ కొనుక్కోవచ్చు. దీంతో పాటు మీరు ఏంటంటే మీకు బ్లూటూత్ కాకుండా xiaomi తాలూకు ఒరిజినల్ కీప్యాడ్ కావాలి అనుకుంటే ఇది తీసుకోవచ్చు. కాకపోతే ఇది బిట్ కాస్ట్లీ, నేనైతే రికమెండ్ చేయను. ఇంకా రెండు వందలు మూడు వందల్లో ఒక కేబుల్ కీబోర్డ్ వస్తుంది, దాన్ని తగిలించుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదైతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది, బట్ పెన్ మాత్రం చాలా యూస్ఫుల్ మీకు. అలాగే మీ కమెంట్స్ అయితే కమెంట్ సెక్షన్లో పేస్ట్ చేయండి. మీ తాలూకా డౌట్స్ ఏమైనా ఉంటే I try to answer. Thanks for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.